Audio Jungle.
మీరు తాజా మాంసం కొనుగోలు చేసేందుకు మార్కెట్కి వెళ్తున్నారా? మాంసం వ్యాపారి ఇచ్చే మాంసాన్ని కనీసం గమనిస్తున్నారా? మీరు కొనుగోలు చేసే మాంసం తాజాగా ఉందో లేదో, అది నిల్వ ఉంచిన మాంసమో అనే సందేహం మీకు ఎప్పుడైనా కలిగిందా? ఇలాంటి ప్రశ్న ఎందుకు అడుగుతున్నారని అనుమానం కలిగిందా? అందుకు కారణం ఉంది. మార్కెట్లో అక్రమ వ్యాపారులు చేసే కల్తీ మాంసం విక్రయాలే. ఇటీవల కాలంలో కల్తీ మాంసం విక్రయాలు వినియోగదారులు మార్కెట్కు వెళ్లాలంటేనే భయపడేలా చేస్తున్నాయి. కొన్ని రోజుల పాటు నిల్వ ఉంచిన మాంసాన్ని సైతం తాజా మాంసంతో కలిసి విక్రయిస్తున్నారనేది పచ్చి నిజం. మార్కెట్లో మాంసానికి ఉన్న డిమాండ్ కారణంగా వ్యాపారులు గతంలో అమ్ముడుపోని మాంసాన్ని నిల్వ చేసి రెండు మూడు రోజుల తర్వాత కూడా ప్రజలకు విక్రయిస్తున్నారు. మాంసానికి తనిఖీ ముద్ర వేసి అధికారుల కళ్ళు కప్పి అక్రమ వ్యాపారులు కల్తీ మాంసాన్ని విక్రయిస్తున్నారు. ఇలా చాలా కాలంగా జరుగుతున్నదని పలువురు ఫిర్యాదు చేసిన అధికారులు తనిఖీలు చేస్తున్నా ఈ దందా మాత్రం ఆగడం లేదు. పలమనేరులో జరిగే కల్తీ మాంసం విక్రయాలపై కే KNEWS Telugu channel ప్రత్యేక కథనం.
చిత్తూరు జిల్లా పలమనేరు అనగానే తెలుగు, తమిళ, కన్నడ భాషలకు పుట్టినిల్లు. రెండు రాష్ట్రాల సరిహద్దులో ముప్పై కిలోమీటర్లు ఉండటంతో అక్కడి వారు కూడా పలమనేరులో నివాసం ఉంటున్నారు. వ్యాపార నిమిత్తం కూడా రోజు వందల సంఖ్యలో జనాలు వస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? ఇక అసలు విషయానికి వస్తే ఆదివారం వస్తే చాలు నాన్ వెజ్ ప్రియులు చికెన్, మటన్ అంటూ పరుగులు పెడతారు. రూపాయి ఎక్కువైనా సరే మటన్ తెచ్చుకొని చక్కగా లాగించేస్తారు. వీకెండ్లోనే కాదు, అప్పుడప్పుడు వారం మధ్యలో కూడా కొందరికి ముక్కలేనిదే ముద్ద దిగదు. అందుకే మార్కెట్కు వెళ్లి దొరికిన చోట మటన్ తెచ్చుకొని వండుకుంటూ ఉంటారు. ప్రస్తుతం ఈ మటన్కు ఎంత డిమాండ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకప్పుడు కిలో ఐదు వందల లోపు ఉండే మటన్ ఇప్పుడు వెయ్యికి చేరువైంది. కరోనా కష్టకాలం నుంచి నాన్ వెజ్కు డిమాండ్ పెరిగింది. దాంతో పాటే ధర కూడా అమాంతంగా పెరిగిపోయింది. మాంసం ఎక్కువగా తింటే శరీరానికి కావలసిన ప్రోటీన్స్ అందడంతో పాటుగా రోగ నిరోధక శక్తి పెరుగుతుందని తెలియటంతో జనాలు ఎగబడుతున్నారు. అందుకే మటన్కు గిరాకీ పెరిగింది. ఇక ప్రజల డిమాండ్ను క్యాష్ చేసుకోవాలనుకున్నారు కొందరు వ్యాపారులు. పలమనేరు పట్టణంలో రోజు వేల కేజీల మాంసం విక్రయాలు సాగుతాయి. మిగిలిపోయిన మాంసాన్ని ఫ్రిడ్జ్లలో నిల్వ ఉంచి మరుసటి రోజు తాజా మాంసంతో కలిపి విక్రయిస్తున్నారని అధికారులకు సమాచారం అందడం కొత్తేమీ కాదు. శని ఆదివారాలు వచ్చేసరికి గ్రామాల్లో లేదా సంతలో జబ్బుపడిన చనిపోయిన వాటిని తక్కువ ధరకు కొనుగోలు చేసి మాంసంగా మార్చి తాజా మాంసంతో పాటు కలిపి అమ్మేస్తూ విక్రయదారులు కాసులు పోగేసుకుంటున్నారు. మిగిలిపోయిన మాంసాన్ని తమ ఇళ్లల్లో భారీ సైజు ఫ్రిడ్జ్లు ఏర్పాటు చేసుకుని వాటిలో నిల్వ ఉంచుతున్నారు మాంసం వ్యాపారులు. మనం వండుకొని తినే మాంసం తాజా మాంసమా లేక చెడిన మాంసమా అని గుర్తించం. ఒక్కోసారి మూడు నాలుగు రోజులు నిల్వ చేసిన మాంసాన్ని విక్రయిస్తూ ఉంటారు. ఇది తెలియక కస్టమర్లు తాజా మాంసమని కొనుగోలు చేసి డయేరియా, క్యాన్సర్ వంటి భయంకరమైన జబ్బుల బారిన పడుతుంటారు. బయట నడిచే తొంభై శాతం మటన్ దుకాణాల్లో ఎలాంటి నిబంధనలు పాటించరు. మటన్ కొట్టేయడం, అమ్మేయడం మాత్రమే వ్యాపారులకు తెలుసు. కొందరు కాసుల కోసం అడ్డగోలుగా నాసిరకం మాంసాన్ని జనానికి అంటగడుతూ ఉంటారు. వెటర్నరీ అధికారులు గొర్రెలు, మేకలు, దున్నలను పరీక్షించాక వాటిని మాంసం విక్రయదారులు కొనాలి. మాంసం విక్రయదారులు కోయాలి. ఆ మాంసానికి తనిఖీ ముద్ర వేశాక మార్కెట్లో విక్రయించాలి. అయితే అధికారుల తనిఖీలు నామమాత్రంగానే జరుగుతున్నాయని ప్రజల నుంచి ఆరోపణలు వస్తున్నాయి.
Audio Jungle.